Hello friends, welcome to Tridevi cooking channel. summer లో రాజు రారాజు మామిడికాయ. మామిడికాయతో ఎంతో రుచికరమైన మామిడికాయ నెత్తెళ్ళ కూర తయారు చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్లో 3 గరిటెల నూనెను వేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక అందులో నెత్తళ్ళను బాగా కడుక్కొని దానిని వేడి నీళ్ళలో కొద్దిసేపు నానబెట్టుకొని ఆ నెత్తళ్ళను వేసుకోవాలి. నెత్తళ్ళను కొద్దిగా బాగా వేపుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని నెత్తళ్ళను వేయించుకోవాలి. నెత్తళ్ళు కొద్దిగా వేగాక వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ నూనెలోనే సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలను వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ ముక్కలను కొద్దిగా బాగా వేగే వరకు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగాక అందులో కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగాక రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా ఉల్లిపాయ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. పచ్చి మామిడికాయని తొక్క తీసి ముక్కలుగా కోసుకొని ఆ ముక్కలను వేసుకోవాలి. మామిడికాయ ముక్కలను కూడా బాగా ఒకసారి కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలు కొద్దిగా వేగాక అందులో తరిగి పెట్టుకున్న టమాటీ ముక్కలు వేసుకోవాలి. టమాటీ ముక్కలను కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటీ ముక్కలు కొద్దిగా వేగాక అందులో తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఆకులు వేసుకోవాలి. ఒక స్పూను ధనియా పొడిని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర పొడిని వేసుకోవాలి. సగం స్పూన్ కారం వేసుకోవాలి. సగం స్పూన్ గరం మసాలా పొడిని వేసుకోవాలి. ఇప్పుడు అన్ని మసాలాలను బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
కొద్దిసేపు మూతను పెట్టుకొని మామిడికాయ ముక్కలు ఉడికే వరకు ఉంచుకోవాలి. మామిడికాయ ముక్కలు కొద్దిగా ఉడికాక ముందుగా మనము వేయించి పెట్టి ఉంచుకున్న నెత్తెళ్ళను వేసుకుని అన్ని మసాలాలు నెత్తెళ్ళకు కూడా పట్టేలాగా కలుపుకోవాలి. కొద్దిగా నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు అంతా మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మామిడికాయ ముక్కలు మరియు నెత్తెళ్ళ ముక్కలు ఉడికే వరకు బాగా ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత గుమగుమలాడే మామిడికాయ నెత్తెళ్ళ కూర తయారైపోయింది. మీకు ఈ recipe కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి మరియు లైక్ చేయండి. అలాగే మామిడికాయని ఇష్టపడే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.